హాయ్ అండి, welcome to R K Sarees Collections. ఈరోజు మీ ముందుకి డోలా న్యూ మోడల్ తీసుకొచ్చామండి. ఈ sarees ఇంకా మార్కెట్లోకి ఈ sarees రాలేదండి. Dola sarees, big border sarees చాలా బాగుంటాయండి. కలంకారీ డిజైన్స్ వచ్చేసి మంచి కలర్స్. ఈ సెవెన్ కలర్స్ చార్ట్తో మీ ముందుకు వచ్చామండి. Welcome to R K Sarees Collections అండి. ఈరోజు మీ ముందుకి డోలా సిల్క్లో big border sarees new model, ఈ కలంకారీ డిజైన్ వచ్చిన sarees అండి. ఈ వీడియోలో మీకు చూపిస్తామండి. ఇవి చాలా న్యూ మోడల్ అండి. మా వీడియోలోనే చూసి ఉంటారు నాకు తెలిసి, అంత కొత్త sarees అండి. ఈ sarees ఇప్పుడు మీకు చూపిస్తామండి సెవెన్ కలర్స్ చార్ట్ తోటి. ఇది క్యాట్లాగ్ ఎలా ఉంటుందో చూపిస్తామండి. sarees చాలా బాగుంటాయండి. ఇదిగోండి క్యాట్లాగు, ఎంత బాగుందో చూడండి. sarees పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చి కలంకారీ డిజైన్స్ తోటి చాలా బాగుంటాయండి sarees. చాలా వాషబుల్ sarees అండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ సెవెన్ కలర్స్ చూస్తున్నారు కదా. ఒకటి డార్క్ గ్రీన్, రెండు స్నఫ్, మూడోది బ్లాక్, నాలుగోది మెరూన్, ఇది purple, royal blue, brown colour అండి. ఈ సెవెన్ కలర్స్ చార్ట్ ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తామండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తామండి. చాలా బాగుంటాయండి sarees మాత్రం. చాలా న్యూ మోడల్ అండి sarees. ఎంత బాగున్నాయి చూడండి శారీ మాత్రం. పెద్ద బార్డర్ వచ్చి చాలా బాగుంటాయండి sarees. ఇది పళ్ళు అండి. కింద బార్డర్లో పీకాక్స్, ఎలిఫెంట్స్, ఫ్లవర్ లాగా డిజైన్ వచ్చి చాలా బాగుందండి శారీ మాత్రం. శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. చాలా new model dola sarees అండి ఇవి మాత్రం. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఎంతో షైనీగా ఉంటాయండి sarees మాత్రం. చూస్తున్నారు కదా sarees. కింద సిక్స్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి, పైన చిన్న బార్డర్ వస్తుందండి. శారీ చూస్తున్నారు, చాలా బాగుంటుందండి డిజైన్ మాత్రం. కలంకారీ డిజైన్ వచ్చేసి ఈ శారీ మొత్తం ఎలిఫెంట్స్ తోటి, చిన్న చిన్న కౌస్ తోటి, ఫ్లవర్స్ లాగా, లీవ్స్ లాగా చాలా బాగుందండి శారీ మాత్రం. చూడండి శారీ ఎంత బాగుందో చూడండి అసలు.
డోలా మీద కలంకారీ డిజైన్ అసలుకి ఎంత ఎక్సలెంట్గా బాగుందోనండి, చాలా నైస్గా ఉందండి. శారీ మొత్తం సన్న డిజైన్గా ఎంతో బాగుందండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది స్టార్టింగ్ నుంచి ఉందండి డిజైన్ మొత్తం. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూద్దామండి. చూడండి, జరీ వీవింగ్ అండి కిందది కలంకారీ డిజైన్ బ్యాక్ సైడ్ కూడా ఉంది చూడండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం, అదిరిపోతుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి చాలా లుక్ వస్తాయండి. చాలా బాగుందండి ఈ శారీ. పర్పుల్ కలర్ వచ్చి జరీ వీవింగ్ తోటి కలంకారీ డిజైన్ తోటి ఎంత ఎక్సలెంట్గా ఉన్న ఈ డోలా సిల్క్ sarees మా ఆర్కే sarees కలెక్షన్స్లో only six double nine and free shipping అండి. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీకు ఏ శారీ కావాలో ఆర్డర్ చేసుకోండి. వీటిని ఇప్పుడు కలర్స్ చూద్దామండి. Snuff colour, green colour, black colour, royal blue, maroon colour, brown colour. ఈ సెవెన్ కలర్స్ చార్ట్ అండి. చాలా బాగున్నాయండి. sarees మిస్ చేసుకోమాకండి. మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇవ్వడమే మా ఆర్కే sarees కలెక్షన్స్ యొక్క ఉద్దేశం అండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత బాగున్న sarees మా ఆర్కే sarees కలెక్షన్స్లో six double nine and free shipping అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా మీకు మనీ కొట్టేస్తే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఆ నెంబర్కి మీకు ఈ శారీ ఏ కా ఏది కావాలో ఏ కలర్ కావాలో పక్కన పెట్టేసి మీకు కొరియర్ చేస్తామండి. Thanks for watching.